Chandrababu నాయుడు గారు అధికారంలోకి వస్తే, టీడీపీ కనుక పాలనలోకి వచ్చేస్తే ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ ధరలు భారీగా పెరుగుతాయని ప్రధానంగా కృష్ణా, గుంటూరు, అమరావతి ప్రాంత రైతులందరూ, రైతులంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు చాలా ఆశలు పెట్టుకున్నారు. కానీ దాదాపు ఏడాది దాటిపోయింది, పద్నాలుగు నెలలు అయిపోతుంది దగ్గర దగ్గర. కానీ రియల్టర్ల ఆశలు అడి ఆశలుగానే మిగిలిపోతున్నాయి. కారణం ఏంటి అంటే డెవలప్మెంట్ అనేది ఏదో పేపర్ల వరకో, మాటల వరకో, లేదంటే ఒక గ్రాఫిక్స్ వరకో పరిమితం అవుతుంది. కానీ అది కూడా ఎప్పుడు అంటే లాంగ్, ఒక లక్ష ఎకరాల్లో నిర్మాణాలు పూర్తి అవ్వాలంటే ఎంత టైం పడుతుంది? పోనీ కనీసం ఒక ముప్పై వేల ఎకరాల్లో నిర్మాణాలు పూర్తి అవ్వాలంటే ఎంత టైం పడుతుంది అంటే అది ఇప్పట్లో అయ్యేది కాదు. ఒక దాదాపు ఒక ఐదేళ్ళు పదేళ్ళు, ఈ ఐదేళ్ళు పూర్తయిపోయి ఇంకో ఐదేళ్ళు ఇదే కూటమి ప్రభుత్వానికి ప్రజలు అధికారం ఇస్తే అప్పుడు రాజధానికి ఒక రూపురేఖలు వస్తే మొత్తం ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి అక్కడ కంపెనీలు వచ్చి, పరిశ్రమలు వచ్చి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అంతా కూడా ఇక్కడ స్థిరపడి దేశ విదేశాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి ప్రజలందరూ ఇక్కడికి తరలి వస్తే మరీ హైదరాబాద్ లాగా ఇప్పుడు బెంగళూరు లాగా తయారవుద్దని అనుకోలేం. కానీ ఒక మోస్తరుగా స్టార్ట్ అవుతుంది. అప్పుడు వరకు కూడా ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏదైతుందో అలాగే ఉంటుంది. కారణం ఏంటి? ల్యాండ్ బ్యాంక్ భారీగా మొత్తం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం దగ్గరే పెట్టుకోవడం. అదే రైతుల చేతిలోనే ఉంచుంటే ఇప్పుడు కొత్తగా నలభై తొమ్మిది వేల ఎకరాల భూ సమీకరణ అన్నారు. అదేదో రైతుల్ని అమ్ముకొనిస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయింది అనుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకునే అవకాశం ఉంటుంది. ఒక పక్క హైదరాబాదు తెలంగాణ రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయింది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అని అనుకుంటున్న నేపథ్యంలో ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ మీద తొంగు చూశారు. బాబు గారు వస్తే ఇక్కడ రియల్ వ్యాపారం పెరుగుతుంది, ఇక్కడ నిర్మాణాలు స్టార్ట్ అవుతాయి, అక్కడికి వెళ్ళొచ్చని. కానీ ఇక్కడ అంతకు మించి చతికిలు పడిపోయింది అనేది చాలామంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఓపెన్గా చెప్పుకుంటున్నారు. చాలా నమ్మాం కానీ అది సాధ్యం కాలేదు, ఇప్పట్లో సాధ్యం అవుద్దని నమ్మకం లేదు. అవుతుంది కానీ టైం పడుతుంది, ఏళ్ల తరబడి, ఐదేళ్ళు పదేళ్ళు కావచ్చు. ఎందుకంటే అక్కడ అతిపెద్ద ఒక భారీ ప్రాజెక్ట్ అది, సింగపూర్ తరహా రాజధాని, భారీ ఐకానిక్ టవర్లు. ఇప్పట్లో జరిగే పని కాదు అది, ఇప్పట్లో కాదు, చాలా టైం పడుతుంది. ఐదేళ్ల పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారులందరూ కూడా చతికిలు పడాల్సిందేనా? ఇదే ఒక చర్చ అయితే నడుస్తోంది.